పవన్ ఈజ్ బ్యాక్ అనిపించాలి అని కేవలం సినిమా యూనిట్ మాత్రమే కాదు, ఫ్యాన్స్ కూడా గట్టిగానే అనుకున్నారు ఈ ఓజీ విషయంలో.
బాంబే వస్తున్నా, తలలు జాగ్రత్త.
పాజిటివ్ వైబ్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయడం ఒకవైపు ఫ్యాన్స్ నుంచి కనిపిస్తుంటే, మరొక వైపు ఇండస్ట్రీ కూడా గట్టిగానే కోఆపరేట్ చేస్తోంది.
ఎవరు వాడైతే కాదుగా.
మార్కెట్లో మంచి టాక్ ఉన్న మిరాయి లాంటి సినిమా స్క్రీన్లు పవన్ కోసం త్యాగం చేయడము, మిగతా డైరెక్టర్లు ట్వీట్ వేయడం చూస్తుంటే పవన్ కి సపోర్ట్ గట్టిగానే వస్తున్నట్టుంది నాళ్ళకి అన్నట్టు. అడ్వాన్స్ బుకింగ్లోనే వంద కోట్లు దాటిపోయాయి అనే బూస్టర్ ఆల్రెడీ వేసేశారు కాబట్టి ఇహ కలెక్షన్లు కూడా భారీగా ఉన్నాయి అనే పోస్టర్ పడిపోతుందేమో చూడాలి.
ఎవరు?
కాంతారా సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా సమయం ఉంది కాబట్టి ఓజీ సినిమాకి ఏ మాత్రం టాక్ వచ్చినా గట్టెక్కేయచ్చు. అదే గనక జరిగితే పవన్ కళ్యాణ్ ఇక ముందు కూడా సినిమాలు కంటిన్యూ పక్కా చేస్తారు అని అనుకోవాలి. ఇంతకీ మీరేమంటారు?